2029 సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఎన్ని స్థానాలను గెలవబోతుందనేది కేంద్ర మంత్రి అలాగే తెలుగుదేశం పార్టీ నేత అయినటువంటి Ram Mohan Naidu జోస్యం చెప్పారు. రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ సింగిల్ డిజిట్కే పరిమితం కాబోతుందని, కేవలం ఒకే ఒక్క స్థానాన్ని గెలిచేటువంటి అవకాశం ఉందన్నట్లుగా Ram Mohan Naidu కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఆ ఒక్క సీటు ఎవరు గెలిచేటువంటి అవకాశం ఉంది, Ram Mohan Naidu ఏ పరిస్థితుల్లో ఈ వ్యాఖ్యలు చేయాల్సి వచ్చిందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ, మన వీక్షకులు కూడా నమస్కారం.
ఓకే సార్, 2029 సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ కేవలం సింగిల్ డిజిట్కే పరిమితం కాబోతుంది అంటూ Ram Mohan Naidu ఆయన జోస్యం చెప్పడం జరిగింది. ఏంటి సార్, ఆ ఒక్క సీటు కూడా ఎవరు గెలిచేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
ఒక సీట్ తర్వాత కానీ ఎందుకు ఆయన ఆ మాట అన్నాడంటే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత ఎప్పుడైనా ఏ రాజకీయ పార్టీ అయినా ఏ రాజకీయ పార్టీ నేత అయినా ప్రజలు ఇచ్చిన తీర్పును శిరసా వహిస్తామని చెప్తారు తప్ప ప్రజల్ని తప్పుపట్టేటువంటి రాజకీయ పార్టీ కానీ నాయకులు కానీ వైఎస్ఆర్సీపీలోనే మనం చూసాం ఫస్ట్ టైం. నేను 79 నుంచి జర్నలిజంలో ఉన్నా.
ఓకే.
అనేక మంది మహామహులు ఓడిపోయిన సందర్భాల్లో, ఈవెన్ ఇందిరాగాంధీ బ్రహ్మాండమైన పీక్కి వెళ్ళిన తర్వాత కూడా ఓడిపోయింది జనతా టైంలో. ప్రజా తీర్పును శిరసా వహిస్తూ ఉంది. ఆమెను అరెస్ట్ కూడా చేశారు ఆ టైంలో జనతా పార్టీలో. కానీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని ఎన్నుకోపోవటమే ప్రజలు మమ్మల్ని వెన్నుపోటు పొడిచారు అనే మాట మాట్లాడుతున్నారంటే, దాని మీద నిరసనలు చేస్తున్నారంటే వాళ్ళ అపరిపక్వత, తర్వాత వాళ్ళ దుందుడుతనం, వాళ్ళ యొక్క రాజకీయ అంటే రాజకీయ
అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుల వారైనటువంటి జగన్మోహన్ రెడ్డి చెప్పేదాని ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు వైసీపీకి వెన్నుపోటు పొడిచారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రజలకి లేదా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి వెన్నుపోటు పొడిచాడా? ఇవన్నీ కాదంటే కూటమి నేతలు రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడిచారా? అసలు ఏంటి వెన్నుపోటు?
మీరు మంచి ప్రశ్న అడిగారు కృష్ణ గారు. 2019కి ముందు జగన్మోహన్ రెడ్డి గారు అనేక హామీలు ఇచ్చి ప్రజలకి వెన్నుపోటు పొడిస్తే 5 ఏళ్ల పాటు వాళ్ళు ప్రభుత్వం మీద కక్కలేక మింగలేక ఉన్నటువంటి ఆ నిరసనని ముందుపోటు రూపంలోనే 151 నుంచి 11 సీట్లకు తీసుకొచ్చి పొడిచారు. అందులో వెన్నుపోటు ఏం లేదు, ముందుగానే పొడిచారు.
ఓకే.
అది వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. వాళ్ళు 175 సీట్లు గెలుస్తామని కలలు కంటున్న టైంలో హిమాలయాల్లోంచి లోయల్లో పడిపోయినట్టుగా 11 సీట్లకు వచ్చేటప్పటికి అది ఆ తప్పు వాళ్ళదనుకోవట్లేదు. మన పరిపాలనలో తప్పులు దొరిని ప్రజలను వేధించాం, దాష్టికాలు చేసాం, పోలీస్ వ్యవస్థను దుర్వినియోగం చేశాం, ప్రజల మీద దౌర్జన్యాలు, దీని మూలాన మనకి ఈ ఫలితం వచ్చింది. మనం ఇప్పటికన్నా సవరించుకోవాలి, ప్రజలకి బేషరతుగా క్షమాపణ చెప్పాలి, ప్రజల్లో మమేకం అవ్వాలి. ఇప్పటికైనా అనుకోవటం లేదు. తప్పు ప్రజలది కాబట్టి మనం ప్రజల్ని నిందిస్తూ ఇలాంటి ఉద్యమాలు చేస్తుంటే వాళ్ళే తెలుసుకుని 2029కి మనం గెలిపిస్తారని ఒక భ్రమంలో ఉన్నారు.
కొంచెం విజ్ఞత తెలిసిన నాయకులు ఈ పందాన్ని చూసిన తర్వాత, వైఎస్ఆర్సీపీ ప్రస్తుతం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక పందాన్ని చూసిన తర్వాత చాలామంది తటస్థులుగా మిగిలిపోయారు. ఇక ఈ పార్టీలో చురుగ్గా పాల్గొంటే మనకి నియోజకవర్గాల్లో పరపతి పోతుంది, ఈ పార్టీ నుంచి మనం 4 ఏళ్ల తర్వాత పోటీ చేస్తామో చేయమో తెలియదు, వ్యక్తిగతంగా పోటీ చేసినా మన పరపతి నిలబెట్టుకోవాలంటే ఇవాళ ఈ పార్టీకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ పార్టీ పల్లకీని కనుక భుజాన పెట్టుకుంటే ఇక మంచినీళ్ళు కూడా పుట్టవని గ్రహించి చాలామంది దూరంగా వెళ్ళిపోయారు. ఇప్పుడు రాంబాబు గారు కనుక నిన్న పోలీసుల మీద దూసుకెళ్ళిపోయినట్టు, ఆయన ఒక మాజీ మంత్రి, దాదాపు నా వయసు ఉంటుంది ఆయనకి, 66 ఏళ్ళు ఉంటాయి. ఆయన నిన్న పోలీసులు కొడతానికి ఎగబడి వెళ్ళిపోతున్నాడు. ఆ గోరంట్ల మాధవ్ కనుక గుంటూరులో కిరణ్ అనే కార్యకర్తను అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే కాన్వాయ్ మీద దాడి చేసిన తీరుగా ఉంది. ఆయన పోలీసులు కొట్టాలనే ప్రయత్నం మీద ఉన్నాడు. ఆయన తో ఆర్గ్యుమెంట్ చేస్తున్న పోలీస్ అధికారి కూడా ఈ ఆవేశంలో టోపీ ఎగరగొడతాడేమోనని అసలు ఆయన టోపీ కూడా తీసేసాడు. ఎందుకంటే ఆవేశంలో ఈయన టోపీ లగ్గొడితే ఒక పోలీస్ అధికారిగా అతనికి కూడా ఆత్మగౌరవం దెబ్బతిని మరి అతను కూడా ప్రతిస్పందించాల్సి వస్తుంది. ప్రతిస్పందించినప్పుడు దాన్ని రాజకీయంగా ఉపయోగించుకునే వాళ్ళనే వ్యూహంతో అంబటి రాంబాబు నిన్న అంత వీరంగం సృష్టించాడు. జగన్మోహన్ రెడ్డి దృష్టిలో కళ్ళల్లో ఆనందం చూడాలని మొద్దు సీను కనుక మధ్యలో చెరువు సూరి కళ్ళల్లో ఆనందం కోసం పరిటాల రవిని హత్య చేశానని చెప్పాడు చూసారా. అట్లా నిన్న ఈయన ఒక సీన్ క్రియేట్ చేసి పోలీసులతో ఏదో ఒక రకమైన దౌర్జన్యానికి గురయ్యి కూటమి ప్రభుత్వాన్ని, పోలీసు వ్యవస్థని నిందించాలని, పోలీసు వ్యవస్థ ప్రజల మీద దాడులు చేస్తుంది, దౌర్జన్యాలు చేస్తుంది, ఐతానగర్లోనే కాదు మాజీ మంత్రినైనా నన్ను కూడా అని.
దాష్టికాలకి పడు.
ఇప్పుడు మాజీ మంత్రి అయినా మాజీ ప్రధానమంత్రి అయినా చట్టం ముందు సమానమే. మాజీ ప్రధానిగా ఇందిరాగాంధీ గారు కూడా ఒక పోలీస్ వ్యాన్లో ఎక్కి జైలుకి వెళ్ళింది. అట్లాగే నిన్న గనక అది గనక వాళ్ళు సంయమనం కోల్పోతే పోలీసులు నిన్న ఆ దృశ్యం అక్కడ ఆవిష్కరణ జరిగేది. కానీ వాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరించారు. ఇతను కావాలని తగాదా పెట్టుకుంటున్నాడు, మన రెచ్చగొట్టి మనల్ని తప్పు చేయించి దాన్ని రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించుకోదలుచుకున్నాడు, కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో రెచ్చిపోకూడదని వాళ్ళు ఈయన ఎన్ని మాటలు మాట్లాడినా కూడా వాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరించారు. దాంతో నిన్న ఒక అగ్లీ సిచ్యువేషన్ అనేది అక్కడ అరైజ్ అవ్వకుండా పోయింది. అంటే రాజకీయ ప్రయోజనాల కోసం పోలీసుల్ని బట్టలోడు తీసుకొట్టమని జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు కదా, నిన్న ఆ ప్రయత్నమే చేశాడు అక్కడ, ఏదన్నా తను దాడి చేయాలని, కానీ తన బలం సాల్లా, వయసు దాటిపోయింది. అక్కడ నలుగురు అధికారులు ఉన్నారు.
అవును.
ఒకవేళ కనుక ఈయన కనుక చేయి జారాడు అనుకోండి పోలీసు అధికారుల మీద, పోలీసు అధికారులు కనుక ఆయన మీద ప్రతిస్పందించకపోతే వాళ్ళు సస్పెండ్ అవుతారు అక్కడ.
అప్పుడు ఆ గోరంట్ల మాధవ్ విషయంలో కూడా సార్ సార్ అని పిలుస్తున్నారు. ఒక పక్కనేమో అతను దాడి చేస్తున్నాడు కాన్వాయ్ మీద, వెహికల్లో ఉన్న కిరణ్ మీద. అతను ముద్దాయిని కాపాడాల్సిన బాధ్యత పోలీస్ అధికారుల మీద ఉంది. అటు చూస్తేనేమో అతను మాజీ పోలీస్ అధికారి, మాజీ లోక్సభ సభ్యుడు, వైఎస్ఆర్సీపీ నాయకుడు, తర్వాత spokes person, national spokes person పార్టీకి. దాంతో వాళ్ళు ఆయన మీద చెయ్యి ఎత్తలేకపోయారు. లేకపోతే ఖచ్చితంగా కొట్టాలి, ఎందుకంటే అక్కడ ముద్దాయిని రక్షించాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది. వాళ్ళు ఆ విధి నిర్వహణలో విఫలం అవటం వల్ల వాళ్ళు సస్పెన్షన్ గురయ్యారు. అదే కనుక అతను దాడి చేసి కిరణ్ కనుక గాయపడ్డాడు అనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి? ఎవరు బాధ్యత వహించాలి? పోలీసులే కదా. ఒక బాధ్యత అతన్ని ముద్దాయిని కోర్టులో ప్రొడ్యూస్ చేసే వరకు వాళ్ళదే బాధ్యత, సంరక్షణ. కానీ అతను ఫెయిల్ అయ్యారు అక్కడ. అతను గోరంట్ల మాధవ్ చాలా దురుసుగా వచ్చేసాడు. నిన్న సేమ్ ప్రవర్తన రాంబాబు కూడా చేశాడు. ఏదో ఒక విధంగా తప్పు పోలీసులతో చేయించాలి అని. నిన్న తొందరపడి కనుక రాంబాబు కనుక వాళ్ళ మీద చెయ్యి ఇసిరాడు అనుకోండి, దానికి ఆయన కూడా రిసీవ్ చేసుకునేవాల్సిన పరిస్థితి వచ్చేది. అట్లాంటి ఒక వ్యూహం వీళ్ళు ఏంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ కూటమి ప్రభుత్వం వైఫల్యాలు చూపించడం కోసం మనం ఎంతైనా, మీరు ఎట్లాగో జగన్మోహన్ రెడ్డి చెప్పాడు మీరు గొడ్డలోడ తీయమని, కనీసం టోపీ అన్నా ఎగరగొట్టగలని నిన్న ప్రయత్నం అయితే అంబటి రాంబాబు చేసినట్టు కనపడుతుంది.
ఓకే.
నిన్న ఆయన ఊపు చూస్తే.
సో వెన్నుపోటు దినోత్సవాన్ని పురస్కరించుకొని కేంద్ర మంత్రి Ram Mohan Naidu
అప్పుడు అది ఏంటంటే ఆయన అనేది నిన్న వీళ్ళు అపరిపక్వతగా వ్యవహరిస్తున్నారు కాబట్టి ఒక సీటు వస్తుందేమోనని ఆయన అనుకున్నాడు. కానీ కడప నియోజకవర్గం జిల్లాలో కనుక మొన్న మహానాడు జరపకపోతే జగన్మోహన్ రెడ్డి అని గెలిచేవాడేమో. కానీ కడపలో మహానాడు తెలుగుదేశం పెట్టినప్పుడు ఇక వాళ్ళు ఒక నిర్ణయానికి ఏమొచ్చారంటే మిగిలిన 3 సీట్లలో కూడా ఈసారి తెలుగుదేశమే గెలిపించాలి. 10 సీట్లలో కూడా తెలుగుదేశం గెలిచినప్పుడు పులివెందుల్లో ఆయన గెలిచే అవకాశం లేదు. అట్లానే ఆయన సీటు మార్చుకునే ధైర్యం ఆయన చేయడు. ఇప్పుడు లోకేష్ లాగా మంగళగిరిలో పోటీ చేసే అంత ధైర్యం ఆయనకి లేదు. వైజాగ్లో వాళ్ళ తల్లిని పోటీ చేయించినప్పుడు కూడా ఆమె ఓడిపోయింది. అట్లాగే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల వదిలి ఇంకే స్థానంలోకి వెళ్ళినా కూడా వ్యక్తిగతంగా ఆయనకి అంత ప్రతిష్ట లేదు ఇవాళ. ఎందుకంటే అంత ప్రతిష్ట ఉంటే 175కి 175 గెలిచేవాడు ఆయన చెప్పినట్టు, కానీ గెలవలేకపోయాడు కదా. అందువల్ల ఇప్పుడు రామ్మోహన్ చెప్పిన జోస్యం కూడా జరుగుతుందని అనుకోవటానికి వీల్లేదు. నా ఉద్దేశంలో బహుశా అది ఆయన్ని జగన్మోహన్ రెడ్డిని దృష్టిలో పెట్టుకుని మాట్లాడి ఉంటాడేమో అని అనుకుంటున్నా. మరి ఇంకా ఆయన దృష్టిలో ఇంకెవరిని ఉండారేమో మనకు తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈసారి పులివెందుల్లో గెలుస్తాడనేది జరగని పని.
Okay sir, thank you so much.
Thank you Krishna. మన వీక్షకులు.